Praise the Lord. ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త పద్దెనిమిది పన్నెండు నుండి పద్నాలుగు వరకు. పాపంలో పడిపోయామని, దేవుని మార్గములో తప్పిపోయామని, తిరిగి ఆయన దగ్గరకు రావటానికి సిగ్గుపడుతూ ఆయనను ఎదుర్కోలేమని భయపడుతూ అదే పాపంలో కొనసాగుతున్నారా? దేవుడు మనలాంటి వారి కోసమే తన ప్రియ కుమారుడైన క్రీస్తును ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన మన కోసమే తన ప్రాణం పెట్టి తిరిగి మనలను తండ్రి సన్నిధికి చేర్చాలని ఆరాటపడుతున్నాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఎంతో మంది విశ్వాసుల కంటే తప్పిపోయిన ఒక విశ్వాసిని మార్చటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన మాటను వినండి. నేను ఇక్కడ పడి ఉన్నాను, ఇక్కడ చిక్కుకొని ఉన్నాను అని ఆయనను వేడుకోండి. ఆ మంచి కాపరి మన కోసము పరుగు పెడుతూ వస్తాడు. తన పరిశుద్ధమైన రక్తంలో తిరిగి మనలను కడిగి మచ్చలేని వారిగా మారుస్తాడు. తన వారిగా ముద్ర వేసుకుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.